Hi, hello, నమస్తే, welcome to Kiran T V. August ఇరవై రెండు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు అభిమానులు. అదేవిధంగా పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరియర్లో సూపర్ హిట్ సినిమా ఇంద్ర ఈరోజు రీ రిలీజ్ కాబోతోంది. రెండు వేల రెండులో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పటి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ఓ రేంజ్లో జరిగాయి. నాటి తరం ప్రేక్షకుల్ని అలరించిన ఈ సినిమా నేటి తరం ప్రేక్షకులు కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఎలా ఉంది, ఏంటి అని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, పదండి.
కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
నమస్తే అండి.
హాయ్.
మూవీ మళ్ళీ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ అయింది ఇంద్ర, ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారికి ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నందుకు నా కుటుంబం తరపున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు చెప్పినట్టుగానే ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ సినిమాకి మా నాన్నగారితో వచ్చాను. ఫస్ట్ డే నేను చూడాలి అని మా నాన్నగారు నన్ను సినిమాకి తీసుకొచ్చారు. ఈ రోజు నేను అట్లానే నా పిల్లల్ని తీసుకొచ్చాను. ఆ రోజు నేను ఎలా అయితే ఎంజాయ్ చేశానో, నా ఎంజాయ్మెంట్ని మా నాన్నగారు ఎలా అయితే దగ్గరుండి చూశారో, నేను ఒక చిరంజీవికి వీరాభిమానిగా నా ఆనందాన్ని మా నాన్నగారు చూశారు. ఇప్పుడు అదే సినిమాని ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జనరేషన్ మారి నా పిల్లలు ఆ స్టెప్పులకి డ్యాన్స్లు వేస్తుంటే వాళ్ళ ఆనందాన్ని నేను చూస్తున్నాను. ఎప్పటికైనా సరే ఆయన చిరంజీవి. ఇలాంటి పుట్టినరోజులు అన్నీ ఆయన ఇంకెన్నో జరుపుకోవాలని, ఆయన మరెన్నో సక్సెస్లు చూడాలని కోరుకుంటున్నాను.
ఒకే గదాన్ని పీకేస్తే పీకలు కోస్తా.
బ్రో, ఏంటి బ్రో, ఎలా ఉంది మూవీ? ఇరవై రెండు సంవత్సరాల తర్వాత చూశారు.
చూసిన మూవీ కదా బ్రో, బ్లాగ్ వచ్చిందే కదా.
ఎలా ఉంది బ్రో?
Boss is back. Boss is back. Boss is back. Boss is back.
Birthday wishes కూడా చెప్పండి. Birthday wishes
Boss is back. పుట్టినరోజు శుభాకాంక్షలు. బాస్ కా బాబ్ చిరంజీవి తర్వాత ఎవరైనా.
ఏమంటున్నా?
Wish you many more happy returns of the day అన్నయ్య. Twinkle twinkle little star. తోపు తోపు.
యూట్యూబ్ లో ఉంది చూడు బ్రో. కొణిదెల కొణిదెల వెంకట శివశంకర వరప్రసాద్ గారికి wish you many more happy returns of the day. Thank
Happy birthday megastar. Boss కి ఎలా కొడుకు అంటూ లేడు.
Super.
Happy birthday megastar. Happy birthday మావయ్య.
బ్రో, ఏంటి ఎంజాయ్ చేశారు మూవీ?
Yeah, super.
బ్రో ఏంటి మూవీ బాగా ఎంజాయ్ చేశారా?
సినిమా సినిమా సెకండ్ టైం చూసినా కూడా చాలా బాగుంది. Happy birthday megastar.
Boss is back అండి మళ్ళీ. బ్రో ఏంటి ఎంజాయ్ చేశారా మూవీ?
సూపర్ గా బ్రో.
ఎలా ఉంది థియేటర్ ఎక్స్పీరియన్స్?
నేను పుట్టినప్పుడు వచ్చిన సినిమా మళ్ళీ ఇప్పుడే చూస్తాం.
బ్రో ఏంటి సినిమా ఎలా ఉంది?
అసలు అల్లాడిచ్చారు లోపల, కొత్త చెక్కిర్రు.
అంతే. ఆ.
కళ్యాణ్ బాబు కల్ట్.
బ్రో ఏంటి ఎలా ఎంజాయ్ చేశారు?
ఇండస్ట్రీ ఇండస్ట్రీ హిట్ మళ్ళీ మీరు రివ్యూ చేస్తున్నారా?
అంటే ఇరవై రెండు సంవత్సరాల తర్వాత చూస్తున్నారు ఇక.
అదే క్రేజ్.
ఆ, అంతే. బ్రో ఎంజాయ్ చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు మూవీని? బ్రో ఏంటి మూవీని ఎలా ఎంజాయ్ చేశారు?
ఇంకో ఇరవై ఏళ్ళు అయినా కానీ ఇదే ఊపు ఉంటదన్న.
అంతేనా? ఆ. సార్ బడి విశేషం చెప్పండి.
మనది అంతా కాదులే అన్న ఫ్యాన్స్.
Industry hit guarantee.
ఇప్పటికి
Already hit.
ఏమండి ఎలా ఎంజాయ్ చేశారండి మూవీని?
నా స్కూల్లో ఉన్నప్పుడు ఎప్పుడో ఈ సినిమా చూసానండి. మళ్ళీ ఈ రోజున ఈ సినిమాని ఇలా పెద్ద అయ్యాక ఇంత ఫుల్ ఎంజాయ్ చేస్తా చూడటం రియల్లీ గూస్ బంప్స్. ఇప్పుడు వచ్చే సినిమాలు ఏవి కూడా అంత చూ- చూడలేకపోతున్నాం. బట్ అప్పుడు సినిమాలే ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ రావాలి.
అప్పుడు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కూడా ఫేస్ చేశారు మీరు?
చిన్నప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా డబుల్ గా చూసాము. So had a blast. Happy birthday అన్న.
Happy birthday Chiranjeevi.
Bro ఏంటి ఎలా ఎంజాయ్ చేశారు? మూవీ ఎలా ఎంజాయ్ చేశారు?
సూపర్ ఉందన్న, మామూలుగా లేదు.
అంతే. బ్రో ఏంటి మూవీ ఎలా ఎంజాయ్ చేశారు?
సూపర్ బ్రో, బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తాం.
బాగా ఎంజాయ్ చేశారు.
జస్ట్ టీజర్ మాత్రమే. అన్నయ్య బర్త్డే నెక్స్ట్ సెప్టెంబర్ రెండు, తమ్ముడు బర్త్డే చూపిస్తాం, కల్ట్ చూపిస్తాం. అది నెక్స్ట్ సెప్టెంబర్ రెండు మళ్ళీ కలుస్తాం.